Hi friends, welcome back my channel. Eight to ten years పాపకి లెహంగా అండ్ ఫుల్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఫుల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఈ వీడియోను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ ఫుల్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. కింది వైపున వెస్ట్ రౌండ్ దగ్గర నుంచి కిందికి ఇలా ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేశాను. ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అంటే పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ చేశాను. అలాగే వెనకాల వచ్చేసి రౌండ్ నెక్ తీసుకున్నాను, డ్రాప్ షేప్ లాగా. వెనకాల హుక్స్ పట్టి కాజా పట్టిని కూడా స్టిచ్ చేశాను. ఈ వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఛానల్లోకి వెళ్ళి కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, అలా కూడా కనిపిస్తుంది డిస్క్రిప్షన్లో లింక్ లేకపోయినా. ఇప్పుడు స్కర్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. స్కర్ట్ కోసం నేను లైనింగ్ క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. అలాగే డిజైనర్ క్లాత్ వచ్చేసి నేను శారీ తీసుకున్నాను ఫ్రెండ్స్. శారీలోంచి ఒక త్రీ మీటర్స్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ని మీరు చున్నీలాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా త్రీ టూ అంటే two through two to five years లోపు పిల్లలకి కూడా మీరు లాంగ్ ఫ్రాక్ అట్లా స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ లేదా షార్ట్ ఫ్రాక్ లాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ శారీలోంచి అయితే నేను త్రీ మీటర్స్ క్లాత్ తీసుకుంటున్నాను. ఈ త్రీ మీటర్స్ క్లాత్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తాను. One metre is equal to forty inches ఉండేలాగా తీసుకోండి. Thirty nine point eight inches eight centimetres అట్లా వస్తుంది. టోటల్గా మీరు ఫార్టీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వన్ మీటర్ అంటే ఫార్టీ ఇంచెస్ దగ్గరికి తీసుకోండి. అలాగా త్రీ మీటర్స్ తీసుకోండి శారీలోంచి క్లాత్ని మీరు. ఇలా త్రీ మీటర్స్ తీసుకున్న క్లాత్ని మీకు వీడియోలో కనిపించడం కోసం నేను ఇలా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కర్ట్ లెంగ్త్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ ఫ్రెండ్స్. టేప్తో ఇలా కింది నుంచి వెళ్ళి పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మనకి స్కర్ట్ లెంగ్త్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, పైన వెస్ట్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, థర్టీ ఫోర్ ఇంచెస్ ఉండేలాగా స్టిచ్ చేసుకోవచ్చు. మిగిలిన క్లాత్ మొత్తాన్ని కూడా నేను ఫ్రిల్ పెడుతున్నాను ఈ విధంగా, అంటే కొంచెం పెద్దగా అయినా కూడా యూజ్ అయ్యే విధంగా ఫ్రిల్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను శారీ ఫుల్ లెంగ్త్ మొత్తాన్ని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ కనిపించే ఈ బార్డర్ వచ్చేసి కట్ చేస్తున్నాను. దీన్నే వెస్ట్ బెల్ట్గా కూడా యూజ్ చేస్తాను. మనకి కటింగ్ చేసిన తర్వాత త్రీ మీటర్స్ క్లాత్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, వెస్ట్ రౌండ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఫ్రెండ్స్. దీనికి ప్లస్ సిక్స్ ఇంచెస్ యాడ్ చేసుకోండి. అంటే ఏ సైజ్ వారికైనా ప్లస్ సిక్స్ ఇంచెస్ కలుపుకోండి. ఇలా కలుపుకుంటే థర్టీ ఇంచెస్ వస్తుంది. వన్ మీటర్ అంటే ఫార్టీ ఇంచెస్ తీసుకున్నాం కదా, త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నాం కదా, forty into three metres one twenty inches వస్తుంది కదా త్రీ మీటర్స్కి. వన్ ట్వంటీ డివైడెడ్ బై మన వెస్ట్ రౌండ్ థర్టీ ఇంచెస్ కదా, థర్టీ ఇంచెస్ డివైడెడ్ బై చేయండి, ఫోర్ ఇంచెస్ వస్తుంది.
అంటే ఒక్కొక్క ఫ్రిల్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని క్లాత్ని ఆ క్లాత్ మొత్తాన్ని కూడా వన్ ఇంచ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ మీకు టూ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఫ్రిల్ అనేది టూ ఇంచెస్ ఉండాలనుకుంటే ఎయిట్ ఇంచెస్ క్లాత్ అనేది మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మన వెస్ట్ రౌండ్కి సరిపడా అన్ని కుచ్చులు నీట్గా వస్తాయి. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక వన్ ఇంచు క్లాత్ అయితే వదిలిపెట్టేయండి స్టార్టింగ్ నుంచి వెళ్ళి. ఇలా వన్ ఇంచు వదిలిపెట్టడం వల్ల మళ్ళీ మీకు ఎక్కువ వస్తుంది కదా అనుకుంటారేమో, అలా ఎక్కువ ఏం రాదండి. మనం కుట్టడంలో ఎంతో కొంత క్లాత్ అయితే కుచ్చుల దగ్గర మిస్ అవుతుంది కదా, ఆ మిస్ అయింది ఈ వన్ ఇంచులో కలిసిపోతుంది. ఇప్పుడు ప్రతి ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. అలాగే మధ్యలో మనం వన్ ఇంచు ఫ్రిల్ పెట్టాలనుకుంటాం కాబట్టి వన్ ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. ఇలా వన్ టు వన్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మిగిలిన క్లాత్ మొత్తాన్ని కూడా, అంటే వన్ టు ఫోర్ ఇంచ్లో ఒక వన్ ఇంచు క్లాత్ ఫోల్డ్ చేస్తే ఇంకా త్రీ ఇంచెస్ క్లాత్ కూడా ఈ వన్ ఇంచ్ క్లాత్ కిందికి వెళ్ళిపోతుంది. ఇది స్టిచ్చింగ్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు లైనింగ్ క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఈ త్రీ మీటర్స్ క్లాత్ లెంగ్త్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ లెంగ్త్ ఉందండి. కాబట్టి నేను త్రీ మీటర్స్ క్లాత్ని త్రీ పార్ట్స్గా కట్ చేసి మళ్ళీ ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ చేశాను. ఇలా కట్ చేసినప్పుడు మనకి ఫార్టీ ఇంచెస్ లెంగ్త్ అయితే వస్తుంది. మనకి డిజైనర్ క్లాత్ కూడా ఫార్టీ ఇంచెస్ లెంగ్త్ రావాలి, అలాగే లైనింగ్ క్లాత్ కూడా ఫార్టీ ఇంచెస్ లెంగ్త్ ఉంటుంది. దీనికి కూడా ఫ్రిల్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటే డిజైనర్ క్లాత్ విప్పినప్పుడు లైనింగ్ క్లాత్ కూడా విప్పితే రెండు లెవెల్గా ఉండి నీట్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది. ఈ లైనింగ్ క్లాత్కి కింది వైపుగా ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని తీసుకుంటున్నాను. డిజైనర్ క్లాత్ వచ్చేసి మనం ఫ్రిల్స్ పెట్టడానికి ముందే ఒక ఫ్ర అంటే కుచ్చులు పెట్టడానికి ముందే మధ్యలో ఒక చిన్న క్లాత్ అనేది పొడవు తక్కువగా ఉండడం కోసం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అది స్టిచ్ చేసుకోవడం కోసం మనం కొలత చూసుకునేటప్పుడు ఇది ఫార్టీ ఇంచెస్ ఉంది కదా, మనకు కావాల్సింది థర్టీ టూ ఇంచెస్ లెంగ్తే. అంటే ఫార్టీ ఇంచెస్లో ఫార్టీ ఇంచెస్ ఉంది కదా, అంటే ఎయిట్ ఇంచెస్ వరకు క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇలా డబల్గా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది కనిపిస్తుంది. ఇలా ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా చూసుకుంటూ ఒక వరుసగా చూసుకుంటూ ముందుగానే స్టిచ్ వేసుకోండి. ఫ్రిల్స్ పెట్టడానికి ముందే ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫ్రిల్స్ పెట్టేటప్పుడు కుట్టిన తర్వాత స్టిచ్ వేసారనుకోండి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కాబట్టి ముందే ఈ విధంగా ఎంత అయితే మీరు ఫ్రిల్ పెట్టాలనుకుంటారో అంత ముందే పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టాలి. లైనింగ్ క్లాత్ పైన డిజైనర్ క్లాత్ని వేసుకోండి. ఇలా ఇలా వేసుకొని లైనింగ్ క్లాత్ వచ్చేసి డిజైనర్ క్లాత్ కంటే కూడా ఒక ఎయిట్ ఇంచెస్ తక్కువగా ఉందండి. అంటే ప్రతి మీటర్కి ఒక ఎయిట్ ఇంచెస్ తక్కువగా ఉంది. కాబట్టి నేను ముందు పెట్టే ఫ్రిల్స్ ఒక ఎయిట్ ఇంచెస్ వరకు ఫ్రిల్ అనేది నార్మల్గా పెట్టేస్తాను. అంటే ఒక టూ ఫ్రిల్స్ అయితే కుచ్చులు అనేవి ఒక రెండు కుచ్చులు వస్తాయి. వన్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి ఫోర్ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేస్తున్నాను.
మళ్ళీ ఇంకొక ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనకి రెండు కుచ్చులు వస్తాయి కదా, ఈ రెండు కుచ్చులు నేను లైనింగ్ క్లాత్తో కలిపి పెట్టట్లేదు, నార్మల్గా డిజైనర్ క్లాత్ మాత్రమే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను, ఫ్రిల్ వచ్చేలాగా, కుచ్చులు వచ్చేలాగా. తర్వాత పెట్టేటి అన్నీ కూడా మళ్ళీ లైనింగ్ క్లాత్తో పాటు పెట్టేస్తాను. మళ్ళీ ఇంకొక మీటర్ తర్వాత మళ్ళీ ఇంకొక లైనింగ్ క్లాత్ పీస్ వస్తుంది కదా, అక్కడ కూడా ఒక రెండు కుచ్చులు ప్లెయిన్గా పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత ఇంకొక లైనింగ్ క్లాత్ వస్తుంది కదా, అక్కడ కూడా ఒక రెండు ఇంచులు ప్లెయిన్గా పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత మిగిలిన వాటికి లైనింగ్ క్లాత్తో పాటు సమానంగా పెట్టేస్తాను. ఇప్పుడు వన్ టు ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని వన్ ఇంచు విడుతుండేలాగా ఫ్రిల్ పెట్టాలనుకుంటే, కుచ్చు పెట్టాలి అనుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ పెట్టేసేయండి. ఒకవేళ మీరు టూ ఇంచెస్ ఫ్రిల్ పెట్టాలనుకున్నారనుకోండి, ఎయిట్ ఇంచెస్ క్లాత్ తీసుకోవాలి. వన్ కుచ్చు వన్ ఇంచు కుచ్చు equal to four inches cloth, two inches కుచ్చు equal to eight inches cloth. మీరు త్రీ ఇంచెస్ కుచ్చు వచ్చేలాగా పెట్టాలనుకున్నారనుకోండి, ట్వెల్వ్ ఇంచెస్ క్లాత్ అనేది మనకి ఫోల్డింగ్లోకి వెళ్ళేలాగా చూసుకుంటూ కుచ్చులు అనేవి పెట్టాలి. మీకు ఇది క్లియర్గా అర్థం అవ్వకపోతే నెక్స్ట్ వీడియోలో నేను ఫ్రిల్స్ అనేవి ఏ విధంగా పెట్టుకోవాలనేది చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియోని క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మనం కుచ్చులు పెట్టాలనుకున్నట్టుగా ఏ విధంగా అయితే కుచ్చులు పెట్టాలనుకుంటామో వాటిని కూడా మార్కింగ్ చేసుకుంటూ క్లాత్ మొత్తాన్ని కూడా వెస్ట్ రౌండ్కి సరిపడే విధంగా కుచ్చులు అయితే సెట్ చేసుకోవాలి ఈ విధంగా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. ఇలా మొత్తంగా కూడా వెస్ట్ రౌండ్కి సరిపడే విధంగా ఫ్రిల్స్ని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఒకవేళ మీకు లైనింగ్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు డిజైనర్ క్లాతే కొంచెం ఫ్రిల్స్ ఎక్కువగా పెట్టుకుంటే కరెక్ట్గా డిజైనర్ క్లాత్ లైనింగ్ క్లాత్ సమానంగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చివరి వరకు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రిల్స్ అనేవి ఈ విధంగా కనిపిస్తాయి నీట్గా. ఇప్పుడు ఈ ఫ్రిల్స్కి చివరి వైపుగా ఇలా చూడండి, మనం చివరికి ఉంటుంది కదా, ఇది ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే పైన నడుం బెల్ట్ని స్టిచ్ చేస్తాం. ఒకవేళ మీకు జిప్ పెట్టుకుందాము అనుకుంటే జిప్ అయినా పెట్టవచ్చు. ఇక్కడైతే నేను నార్మల్గానే చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఇది ఒక ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి. ఇదే విధంగా ఇంకొక వైపు ఉంటుంది కదా, ఇటువైపు కూడా మళ్ళీ చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అంటే మనం కుట్టేటప్పుడు ఈ ఫోర్ ఇంచెస్ వరకు వదిలిపెట్టేసి మళ్ళీ కింది వరకు కూడా స్టిచ్ వేస్తాం, సైడ్ స్టిచ్ అనేది. ఇలా రెండు వైపులా కుట్టిన తర్వాత ఇప్పుడు నడుం బెల్ట్ని జాయిన్ చేసుకోవాలి. నడుం బెల్ట్ జాయిన్ చేసుకోవడం కోసం నేను పై వైపున మనకి బార్డర్ క్లాత్ మిగిలింది కదా, ఈ బార్డర్ క్లాత్ని తీసుకుంటున్నాను. ఇది ఇలా ఫైవ్ ఇంచెస్ లెంగ్త్ ఉండేలాగా తీసుకున్నాను. మనకు కుట్టిన తర్వాత అది టూ ఇంచెస్ విడ్త్కి వచ్చేస్తుంది.
లెహంగా పైన ఈ నడుం బెల్ట్ కుట్టేటప్పుడు మనకి ఉల్టా అనేది మనకి కనిపించేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ వెస్ట్ బెల్ట్కి కూడా రెండు వైపులా చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ కుచ్చుల పైకి ఈ నడుం బెల్ట్ వచ్చేలాగా ఇలా చూసుకుంటూ స్టిచ్ వేయండి. స్టిచ్ వేసేటప్పుడు కూడా కరెక్ట్గా పాదం వరుసన చూసుకుంటూ స్టిచ్ వేయాలి. వంకర వంకరగా స్టిచ్ వేయకూడదు, పాదం వరుసన చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీన్ని మనం రివర్స్లోకి తిప్పుకోవాలి. రివర్స్లోకి తిప్పుకొని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇటు వైపుగా అంటే మనకు నీట్గా కనిపిస్తుంది. రివర్స్లోకి తిప్పుకొని దీన్ని మళ్ళీ కుచ్చులు మనం కుట్టాం కదా, ఈ కుచ్చులు కనపడకుండా ఉండేలాగా, అంటే ఖర్చు అనేది కనపడకుండా, ఈ కుచ్చులకు ఉండే క్లాత్ ఖర్చు కనిపిస్తుంది కదా, ఆ ఖర్చు కనపడకుండా ఉండేలాగా ఇలా సెట్ చేసుకుంటూ మనకి డిజైనర్ వైపుగా క్లాత్ అనేది నీట్గా వచ్చేలాగా చూసుకుంటూ దానిపైన నుంచి వంచి కుట్టు వచ్చినట్టుగా ఇలా నీట్గా కిందికి మరియు పైకి కరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం కుట్టేదానికంటే వెనకాల వైపుకి ఫోల్డ్ చేసే క్లాత్ ఒక పావు ఇంచు ముందుకి ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి. అలాగైతేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ నడుం బెల్ట్లో అయితే నేను ఎలాస్టిక్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. మీరు ఎలాస్టిక్ లేకపోయినా మామూలు థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ హ్యాంగింగ్స్ లాగా కట్టుకునైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాస్టిక్ పెట్టమన్నారు కస్టమర్ కాబట్టి ఎలాస్టిక్ తీసుకుంటున్నాను. తన యొక్క వెస్ట్ సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ కదా, నేను ఇక్కడ ఎలాస్టిక్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. అంటే ఒక ఫోర్ ఇంచెస్ తక్కువగా ఉండేలాగా తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ కదా, ఒక ఫోర్ ఇంచెస్ తక్కువగా ఉండేలాగా తీసుకున్నాను. ఈ ఎలాస్టిక్ని ముందుగా మనం నడుం బెల్ట్ స్టిచ్ చేసాం కదా, అందులోకి సెట్ చేసుకోవాలి. దీనికోసం పిన్నీస్తో ఎలాస్టిక్ని గుచ్చేసి ఈ విధంగా లోపల వైపుగా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ లోపల వరకు వెళ్ళనివ్వండి ఎలాస్టిక్ని. ఒక వన్ ఇంచ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మిషన్ పైన స్టిచ్ వేయండి. ఈ ఎలాస్టిక్ అనేది మళ్ళీ ముందుకు జరిగిపోకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు లోపలికి వెళ్ళిన తర్వాత ఎలాస్టిక్కి జాయింట్ ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత లోపల మనకి పిన్తో ఎలాస్టిక్ ఉంది కదా, ఆ పిన్ సహాయంతో ఎలాస్టిక్ మొత్తాన్ని కూడా బయటి వైపుకి లాగాలి. ఇక్కడైతే నేను స్టిచ్ వేస్తున్నాను.
ఇలా మళ్ళీ పిన్తో ఎలాస్టిక్ మొత్తాన్ని కూడా బయట వైపుకి వచ్చేలాగా ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఈ పిన్ తీసేసి ముందు ఒక పావు ఇంచు లోపలికి మళ్ళీ మనం ఫ్రంట్ ముందు ఏ విధంగా అయితే వన్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి స్టిచ్ వేసామో ఇక్కడ కూడా ఒక వన్ ఇంచు లోపలికి ఉండేలాగా చూసుకుంటూ ఎలాస్టిక్ని నడుం బెల్ట్ మొత్తాన్ని కూడా ఒకసారి స్టిచ్ వేసేసుకుని ఈ పిన్నీస్ని మళ్ళీ బయట వైపుకి అనేసి తీసేసేయండి. పిన్నీస్ మాత్రమే తీయండి. ఇట్లా ఇలా చేసిన తర్వాత మనకి దగ్గర దగ్గర కుచ్చులు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీని మీదకి వెళ్ళి ఒకసారి కుట్లు వేసుకోవాలి. ఇలా కుట్లు వేసేటప్పుడు మనం ఎలాస్టిక్ లోపల వైపుగా ఉంది కాబట్టి నడుం బెల్ట్ నీట్గా కొంచెం లాగినట్టుగా పట్టుకుంటూ స్టిచ్ వేయండి, లేకపోతే దగ్గర దగ్గరగా ముడతకు వస్తుంది. కుట్టేటప్పుడు ఎలాస్టిక్ లోపల ఉంది కాబట్టి నడుం బెల్ట్ని మొత్తాన్ని కూడా లాగదీస్తూ అంటే సాగదీస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మీకు క్లాత్ అనేది ఎలాస్టిక్ ఉంది కదా, అది కిందికి పైకి జరగకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోండి దీనిపైనుంచి వెళ్ళి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఎలాస్టిక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. సైడ్స్ వచ్చేసి మనం నాలుగు ఇంచులు వరకు చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాం కదా, ఆ నాలుగు ఇంచులు దానికంటే ఒక కొంచెం ఒక పావు ఇంచు పైకి చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మీరు ముందుగా డిజైనర్ క్లాత్ని స్టిచ్ వేసుకోండి, లేదా రెండు కలిపి స్టిచ్ వేస్తామనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే విడివిడిగా స్టిచ్ వేస్తున్నాను. ముందుగా డిజైనర్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కింది వైపుకి అనుకుంటూ డిజైనర్ క్లాత్ చివరి వరకు కూడా స్టిచ్ వేయండి. నేను ఇక్కడ పోగులు లేవకుండా ఉండడం కోసం ఈ డిజైనర్ క్లాత్ని ఇట్లా డబల్ ఫోల్డ్స్ వేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. వీటికి డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఇప్పుడు డిజైనర్ క్లాత్ లోపల వైపు కనుక్కొని లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత మనకి లెహంగా అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.